అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాత రైస్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా భారీ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక సెప్టెంబర్ 1 నుంచి కూడా ఈ యొక్క పాత రైస్ కార్డులు, అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రైస్ కార్డులను రద్దు చేయాలని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి ఆదేశించడం జరిగింది. ఇక ఈ రైస్ కార్డులను ఎందుకు రద్దు చేస్తున్నారు ఏంటి, అలాగే మనకు కొత్త రేషన్ కార్డులు ఇస్తారా ఇవ్వరా, పూర్తిగా ఈ రేషన్ కార్డులు అనేటివి రద్దు అయిపోతాయా, అంతేకాకుండా మనకు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి అంటే మరొక 3 రోజుల్లో పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో మనకు 5 రకాల కొత్త సరుకులు ఇవ్వాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నిర్ణయించారు. అలాగే మనకు ఏదైతే గతంలో ఉన్నటువంటి రేషన్ వాహనాలను కూడా రద్దు చేయడం జరిగింది. ఇంటింటికి రేషన్ అనేది పంపిణీ చేస్తామని గత ప్రభుత్వం రేషన్ వాహనాలను అయితే తీసుకొచ్చింది. ఆ వాహనాలను రద్దు చేసి మరొక 2771 రేషన్ దుకాణాలను అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆ పూర్తి వివరాలు మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే పాత రైస్ కార్డులు కలిగి ఉన్నవారు, అలాగే మనకు ఈసారి రేషన్లో ఏ ఏ సరుకులు ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది కొంచెమే చూస్తున్నారు వీడియో అనేది, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు చాలా మంది లైక్ చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ వీడియో కిందనే ఉంటుంది ఈ విధంగా లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోను మీరు షేర్ చేసినట్లయితే మీతో పాటు వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్దాం. వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులను అయితే మన కొత్త ప్రభుత్వం, మన cmchandrababu Naidu గారు ఈ యొక్క పాత రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారండి. ఇక ఎందుకు ఈ పాత రేషన్ కార్డులు రద్దు చేస్తున్నారంటే పాత రైస్ కార్డులే, మళ్ళీ అంతకుముందున్న రేషన్ కార్డులు కాదండి, కేవలం రైస్ కార్డులు మాత్రమే రద్దు చేస్తారు. ఇక ఈ రైస్ కార్డులు ఎందుకు రద్దు చేస్తున్నారనేది చూస్తే ఎందుకు రద్దు చేస్తున్నారనేది చూస్తే, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులో జగన్ గారి బొమ్మ ఉందని, అలాగే వారి పార్టీ యొక్క అంటే వైసీపీ పార్టీ యొక్క రంగులతో ఈ కొత్త రైస్ కార్డులు అనేవి పంపిణీ చేయడం జరిగిందని, ఈ యొక్క పాత రైస్ కార్డులను పూర్తిగా రద్దు చేసేయాలని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేసి ఉన్నారండి. ఇది ప్రభుత్వం మన సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఈ యొక్క పాత రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేసేయాలని పూర్తిగా నిర్ణయం తీసుకున్నారు. ఇక పాత రైస్ కార్డులు రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారండి. మళ్ళీ ఆ పాత రైస్ కార్డు అనేది పనిచేయదు కాబట్టి మీకు అదే నెంబర్తో కొత్త రేషన్ కార్డు అనేది పంపిణీ చేస్తారు. మళ్ళీ మనం ఏదైనా అవసరాలకు కానీ పథకాలకు కానీ ఈ యొక్క కొత్త రేషన్ కార్డు అనేది ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఏదేమైనా కానీ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేసేయాలని మన cmchandrababu Naidu గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా మనకు గతంలో ఏంటంటే గత ప్రభుత్వం ఇంటింటికి రేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనకు రేషన్ వాహనాలను అయితే ప్రారంభించింది. కానీ ఇంటింటికి రేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రారంభించినా కూడా మనకు ఇంటింటికి కూడా రేషన్ పంపిణీ చేయలేకపోయిందనమాట. ఎందుకు పంపిణీ చేయలేకపోయిందని చూస్తే మనకు గ్రామాల్లో సిగ్నల్ లేకపోవడం వల్ల, అంటే ఈ ఈపాస్ మిషన్ పనిచేయాలంటే మనకు టవర్ సిగ్నల్ అనేది ఉండాలి. చాలా గ్రామాల్లో ఈ సిగ్నల్స్ రాక మనకు ఈ యొక్క ఇంటింటికి రేషన్ పంపిణీని సక్రమంగా పంపిణీ అయితే చేయలేకపోయారనమాట. ఇక గ్రామంలో ఎక్కడో ఒక చోట మనకు రేషన్ వాహనాన్ని నిలిపి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అక్కడికి వెళ్ళి రేషన్ తీసుకో విధంగా కూడా మనకు గత ప్రభుత్వం అయితే చేస్తుందన్నమాట. ఆ విధంగా పంపిణీ అయితే చేశారు. ఇక ఆ రేషన్ వాహనాల ద్వారా ఎటువంటి ఉపయోగం లేదని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల గారు ఆదేశించి మనకి యొక్క రేషన్ వాహనాలను పూర్తిగా రద్దు చేసేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక గత నెల వరకు కూడా ఈ రేషన్ వాహనాల ద్వారానే గ్రామాల్లో అక్కడక్కడ కూడా, అంటే పూర్తిగా అప్పట్లోనే చాలా మంది ముందుకు రాలేదండి ఈ రేషన్ వాహనాల ద్వారా పంపిణీ చేయడానికి. ఇక ఏదో కొద్దో గొప్ప గత నెలలో పంపిణీ చేయడం జరిగింది రేషన్ వాహనాల ద్వారా. ఇక పూర్తిగా ఈ నెలలో అయితే మనకు వచ్చే నెల 1వ తారీఖు అంటే మరొక 3 రోజుల్లో మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించి రేషన్ పంపిణీ చేయాలి కాబట్టి పూర్తిగా రేషన్ వాహనాలను నిలిపివేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక మీ గ్రామాల్లోకి ఈ రేషన్ వాహనాలు అయితే రావు, మీరే రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది రేషన్ పంపిణీకి సంబంధించి అనమాట. ఇక అంతేకాకుండా చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా cmchandrababu Naidu గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ తీసుకుంటూ రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే రేషన్ కార్డు అనేది మనకు అనేక పథకాలు రావాలంటే ప్రభుత్వం నుంచి మనకి రేషన్ కార్డు అనేది ఉండాలన్నమాట. ఈ రేషన్ కార్డు ఉండాలి అంటే మీరు తప్పకుండా దరఖాస్తు అనేది చేసుకోవాలి. ఇక సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా cmchandrababu Naidu గారు సూచించినటువంటి నేపథ్యంలో ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే కొన్ని మీకు అర్హతలు అనేవి ఉండాలి. ఆ అర్హతల ప్రకారమే మీరు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకి అనేది మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే కొత్తగా పెళ్ళైన జంటలు ఉంటారో వారికే మనకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తామని మంత్రి గారు అయితే తెలియజేశారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఈ నేపథ్యంలోనే కొత్తగా పెళ్ళైన జంటలందరూ కూడా మ్యారేజీ సర్టిఫికెట్ తెచ్చుకోవాలని, ఈ మ్యారేజీ సర్టిఫికెట్ ఉంటేనే మీకు కొత్త రేషన్ కార్డు మంజూరు చేస్తామని కూడా ఆయన కూడా హామీ ఇచ్చారు. కాబట్టి కొత్తగా పెళ్ళైన జంటలు కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తుంటే ఇప్పుడే ఇంకా మనకు దరఖాస్తుకు అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడే మీరందరూ కూడా ఈ మ్యారేజీ సర్టిఫికెట్, ఆధార్ కార్డులు అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఉంటే వెంటనే కూడా ప్రభుత్వం అవకాశం కల్పించిన వెంటనే కూడా మీరు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే ఈసారి రేషన్ కార్డులన్నీ కూడా డిజిటల్ కార్డ్స్ అయితే వస్తాయండి. మనకు మామూలు కార్డ్స్ కాదు, పేపర్ కార్డ్స్ కాకుండా డిజిటల్ రూపంలో మనకు కార్డ్స్ అయితే ఇస్తామని కూడా మన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఆ డిజైన్ కూడా పరిశీలిస్తున్నాము. ఆ డిజైన్ ఓకే అయితే కనుక మేము అఫీషియల్గా మనకు రిలీజ్ చేస్తాం ఈ కార్డు అనేది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి కొత్త డిజిటల్ కార్డ్స్ అయితే వస్తాయన్నమాట ఈ రేషన్ కార్డులకు కూడా. కాబట్టి అన్ని కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. మనకు ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది, దరఖాస్తుల ప్రక్రియ అనేది. ఇక అంతేకాకుండా సెప్టెంబర్ నెల రేషన్ పంపిణీలో 5 రకాల సరుకులను పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక మన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా జూలై నెలలో ఎటువంటి సరుకులు పంపిణీ చేయలేదు, కేవలం బియ్యం మాత్రమే పంపిణీ చేశారు. ఇక ఈ ఆగస్టు నెలలో చూసుకుంటే ఆగస్టు నెలలో కూడా కేవలం బియ్యం మాత్రమే పంపిణీ చేశారన్నమాట. ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయలేదు. ఇక సెప్టెంబర్ నెల రానే వచ్చింది. మరొక 3 రోజుల్లో రేషన్ పంపిణీ అనేది చేయాలి సెప్టెంబర్ నెలకు సంబంధించి. ఈ సెప్టెంబర్ నెల రేషన్ పంపిణీలో ఖచ్చితంగా 5 రకాల సరుకులను పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలో కనుక రేషన్ పంపిణీలో కనుక అన్నీ ఓకే అయ్యి ఈ 5 రకాల సరుకులు ఇస్తారా ఇవ్వరా అనేది కూడా మనం చూడాల్సింది. 5 రకాల సరుకులు ఏమేమి ఇస్తారనేది చూస్తే మనకు కందిపప్పు, చక్కెర, రాగులు, జొన్నలు, సజ్జలు అండి. ఇక కందిపప్పు, చక్కెరకు మాత్రమే మనం డబ్బులు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఇక రాగులు, జొన్నలు, సజ్జలకైతే మనకు వస్తున్నటువంటి బియ్యంలో మనకు 3 కేజీల బియ్యాన్ని తగ్గించి మీకు రాగులు కావాలంటే రాగులు, సజ్జలు కావాలంటే సజ్జలు, జొన్నలు కావాలంటే జొన్నలు ఈ విధంగా పంపిణీ చేస్తామని కూడా cmchandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక మనం చూద్దాం ఏం జరుగుతుందో సెప్టెంబర్ 1వ తారీఖున రేషన్ పంపిణీలో. ఇది రేషన్ కార్డులకు సంబంధించి పూర్తి సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మాత్రం మర్చిపోవద్దు.